ఈనాడు చాలామంది క్రైస్తవులు తండ్రైన దేవుడు మాత్రమే ఉన్నారని నమ్ముతారు. కానీ బైబిల్ యొక్క అసలైన వ్రాత దేవుడిని బహువచన రూపంలో ఎలోహిమ్ అని సూచిస్తుంది. తండ్రైన దేవుడు మాత్రమే ఉన్నట్లయితే దేవుడు ఏకవచన రూపంలో వర్ణించబడవలసి ఉండెను. ఏమైనా పరిశుద్ధ గ్రంథము పాత నిబంధనలో దాదాపు రెండు వేల ఐదు వందల మార్లు దేవుని ఎలోహిమ్ అని సూచిస్తుంది. హెబ్రీ భాషల్లో ఎల్ లేదా ఎల్లోహ అనగా ఏకవచనం గల దేవుడు. ఏమైనా దేవుణ్ణి వర్ణించుటకు పరిశుద్ధ గ్రంథంలో దాదాపు రెండు వేల ఐదు వందల మార్లు ఉపయోగించబడిన ఎలోహిమ్ అనున్నది ఏకవచనం కాదు, బహువచనం. అనగా మన కొరకు తండ్రైన దేవుడు మాత్రమే రక్షకుడు కాదని అర్థం. పరిశుద్ధ గ్రంథము దేవుని బహువచన రూపంలో మనాన్ని వ్యక్తపరిచెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము పలికెను. అయితే మనని సూచించబడిన ఎలోహిమ్ దేవుడు ఏ పోలికను కలిగి ఉన్నారు? దేవుడు తన స్వరూపమును నరుని సృజించెను. దేవుని స్వరూపమును వారిని సృజించెను. స్త్రీని గాని పురుషుని గాని వారిని సృజించెను. దేవుడు తన స్వరూపమును పురుషుడిని మరియు స్త్రీని సృజించారు. అనగా దేవుడు పురుష స్వరూపమైన తండ్రిగా మరియు స్త్రీ స్వరూపమైన తల్లిగా కూడా ఉన్నారని దీని అర్థం. అందుకనే దేవుడు తనను తాను మన అని ఒక బహువచన రూపంగా సూచించుకున్నారు. భూమి ఆకాశములను సృజించి మనను రక్షించు దేవుడు ఎలోహిమ్ అనగా తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు.